So మొన్నటి నుంచి కూడా అసలు మనము ఏ రాశి వారు ఏ రోజు పుడితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మనం చెప్తున్నాం. కొన్ని ఒకటి రెండు రెమెడీస్ చెప్తున్నాను, ఎందుకంటే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది. ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ కూడా నేను చెప్తున్నాను, ఎందుకంటే నా దగ్గరికి వచ్చినప్పుడు పాపం వాళ్ళు చూస్తే అనిపిస్తుంది, అరే ఇన్ని రోజులు ఎడిగిపోయినారు అయ్యా, ఒక్క లాస్ట్ ఇయర్ కానీ వచ్చింటే అసలు నేను ఈ అంటే మనం ఏం మ్యాజిక్స్ ఏం చేయము, మనం ఏం మంత్రాలు తంత్రాలు మనం ఏం చేసేది లేదు. వాడికి ఉన్న పర్ఫెక్ట్ యోగాన్ని యాక్టివేట్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు దేవుడు వరం ఇచ్చిన పూజ అడ్డుపడ్డట్టు వీడికి జాతకంలో అన్ని యోగాలు ఉన్నాయి, దశాంతర దశ బాగానే నడుస్తుంది, కానీ వీడేం రాస్తుండు, వీడి సర్నేమ్ మొత్తం రాయట్లే. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, నా దగ్గర రీసెంట్లీ ఒక వ్యక్తి, సాఫ్ట్వేర్ కంపెనీ వ్యక్తి ఒక ఆయన వచ్చాడు. అంటే యూఎస్లో నుంచి జాబ్ వెళ్ళిపోయింది, రీసెంట్లీ 4 months back ఏమో వచ్చాడు. వచ్చినప్పుడు నేనేం చెప్పా అంటే, నువ్వు అక్కడ ఉన్న రోజు సర్వైవ్ అయ్యేది తప్ప ఏం సంపాదించలేదని నేను. అవును గురుగారు అన్నాడు. దానికి రీజన్ ఏంటంటే, నువ్వు నీ ఇనిషియల్ తోటి రాస్తున్న పేరు ఇది నీకేమవుతుందంటే 8 డిజిట్స్లోకి వస్తుంది. 8 మంచిదని కాదన్నట్టు కాదు, కానీ నీ డెస్టినీ నెంబర్కి సెట్ కాదు. నీ సర్నేమ్ మొత్తం కలిపితే ఏమవుతుందంటే 14 అక్షరాల్లోకి వస్తున్నావు. ఇప్పటి నుంచి అయినా నువ్వు ఎక్కడ అప్లికేషన్ ఇచ్చినా ఏం చేసినా ఈ 14 అక్షరాలలో ఉండు. సాఫ్ట్వేర్ కంపెనీ అంటే ఏంటిది? బుధుడేనా. టెక్నాలజీ అంటే ఏంటిది అంటే టెక్నికల్ వర్క్ అనేది ఏంటిది అంటే కుజుడు. సో నేనేం చేశానంటే ఆయనకి 14 డిజిట్స్లో సజెషన్ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇప్పుడు చూడండి, ఆయనకి జాతకంలో మంచి దశాంతర దశ నడుస్తుంది, కానీ ఈయన రాయటం పేరు రాంగ్ రాశాడు. కాబట్టి అదే మనం తెలుసుకోవాలి, మన సర్నేమ్ మొత్తం రాయాలా లేదంటే ఓన్లీ ఇనిషియల్ రాస్తే సరిపోతుందా, సిగ్నేచర్ నేను ఇన్ని రోజుల నుంచి చేస్తున్నా, ఎలా సిగ్నేచర్ ఎన్ని అక్షరాల్లో నీ సిగ్నేచర్ అలవాటు చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మహేందర్ సింగ్ ధోని ఉన్నాడు, ఆయన ఎంఎస్ ధోని అని ఏం సైన్ చేయడు. మాహి, MAHI, Mahi, 4 అక్షరాలు. 4 అక్షరాలు అంటే రాహు. అందుకనే మనకు మాహి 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 అనగానే మనకు పిచ్చి, అది ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు అందరు, మాహి మాహి మాహి. ఎందుకంటే రాహు అనేది ఏం చేస్తాడంటే అడిక్షన్ ఇచ్చేస్తాడు. ఈ వ్యక్తిని చూడగానే ఒక పిచ్చి లేచిపోతుంటుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, మోదీ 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 మోదీ, 4 అక్షరాలు మోదీ, NCBN NCBN NCBN, Nara Chandrababu Naidu, PSPK PSPK, power star Pawan Kalyan, SSMB super star Mahesh Babu. అందరు పాటిస్తారు, మీరే టైం వేస్ట్ చేసుకుంటారు. కాబట్టి ఎట్లా ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి సంఖ్యలలో ఉండాలి, ఎన్ని అక్షరాల్లో ఉండాలి మనం తెలుసుకొని మనం ముందుకెళ్ళగలిగితే తిరుగుండదు. కానీ మనం టైం వేస్ట్ చేస్తున్నాం, ఇవన్నీ ఉండవు, వాళ్ళు సంపాదించుకుంటారు. ఇప్పుడు అమిత్ రాజ్ కూడా ఇవాళ ఈ స్థాయిలో 13 years back ఎలా ఉన్నాడో ఇప్పుడు ఎలా ఉన్నామో నాకు తెలుసు. అది ఎన్ని చేంజెస్ వచ్చే లైఫ్లో. మనం కూడా ఒక స్థాయిలో హైదరాబాద్లో ఉన్నాము అంటే ఆ పరమేశ్వరుడు యొక్క దయ, బాబా యొక్క దయ. కాబట్టి మీరు కూడా టైం వేస్ట్ చేయకండి, మంచి ఒక ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలవండి, మంచి ఎక్స్పర్ట్ రెమెడీస్ తీసుకోండి, మీ లైఫ్ నైనా ఈ 2026లో చేంజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే ధనురాశి. ధనురాశి వారు సోమవారం రోజు పుట్టినట్టయితే నిత్యం కూడా ఎక్కడైనా టెంపుల్లో మీరు ఏం చేయండి అంటే ఫ్లోర్ క్లీనింగ్ ఐటమ్స్ మీరు ఇస్తూ ఉండండి. మీకు కుదిరినప్పుడల్లా ఏదైనా అగ్ని సంబంధించిన, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, మీరు ధనుర్రాశి మీరు సోమవారం రోజు పుట్టారు. ఒకవేళ బాబా టెంపుల్ ఉందనుకోండి, బాబా టెంపుల్లో మనం దునేస్తాం. ఆ దునేస్తాం కదా, అక్కడ మంట మండుతుంటే మనం కట్టెలో లేదంటే ఏదో ఒక వస్తువు అక్కడ వేస్తాం. అక్కడ మీరు కుదిరినప్పుడల్లా అది క్లీన్ చేస్తూ ఉండండి. ఎవరైతే ధనుర్రాశి వారు సోమవారం రోజు పుట్టారు. ఎవరైతే ధనుర్రాశి వారు మంగళవారం రోజు పుట్టారు, మీరేం చేయండి అంటే ఆంజనేయ స్వామి టెంపుల్లో దీపారాధనకి ఏదైనా ఒత్తులు ఇస్తూ ఉండండి. మీకు కుదిరినప్పుడల్లా ఒత్తులు ఇవ్వండి. కుదిరినప్పుడల్లా ఆంజనేయ స్వామికి మనకి బ్రౌన్ కలర్ జిలేబీ నైవేద్యం పెట్టి పంచుతూ ఉండండి. అప్పుడు చూడండి మీకు ఎంత ట్యూస్డే రోజు పుట్టినట్టు రిజల్ట్ ఉంటుందో. అలాగే ధనుర్రాశి వారు బుధవారం రోజు పుట్టినట్టయితే నిత్యం కూడా మీరు ఏం చేయండి అంటే టెర్రస్ పైన మీరు ఒకవేళ ఇండిపెండెంటా మీది అపార్ట్మెంట్ ఏదైనా సరే కానీ పైన ఏదైనా మట్టి పాత్రలు నీళ్లు పెట్టండి. ఏదైనా పక్షులకు ఏదైనా సరే కానీ వస్తువులు మీరు తినిపెట్టడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఎవరైతే వృచ్చికర ధనుర్రాశి వారు గురువారం రోజు పుట్టినట్టయితే వీళ్ళు ఏం చేయాలంటే దగ్గరలో ఎక్కడైనా సరే కానీ నీకు పార్క్ ఉందా, ఆ పార్క్లోకి వెళ్ళు. ఆ పార్క్లోకి వెళ్ళేటప్పుడు కొంచెం గోధుమ పిండి చక్కెర కలుపుకో, కుదిరితే కొన్ని శనగలు తీసుకో. మన ఇంట్లో ఉంటాయి కదా శనగలు, పచ్చి శనగలు ఉంటాయి కదా, ఆ శనగలు కొన్ని తీసుకో. తీసుకొని వెళ్ళి అక్కడ ఎక్కడైనా చెట్టు మొదల్లో వేస్తూ ఉండు. నీకు కుదిరినప్పుడల్లా ఆదివారమా గురువారమా నీకు కుదిరినప్పుడల్లా ఆ రెండు వస్తువులు పల్లీలు చక్కెర గోధుమ పిండి కలిపి ఒక దగ్గర వేసేయి, ఒక దగ్గర పల్లీలు పెట్టేసి, ఉడతలో పురుగులో ఏదో ఒకటి ఏదైతే అండర్ గ్రౌండ్ వస్తువులు తింటాయో ఈ ధనుర్రాశి వారు గురువారం రోజు పుట్టిన వాళ్ళకి చాలా అదృష్టం అనమాట. ఏదైతే భూ లోపల ఉండేటి తిన్నప్పుడు చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటుంది వాళ్ళకి. అలాగే ఎవరైతే ధనుర్రాశి వారు శుక్రవారం రోజు పుట్టారో వీళ్ళు ఏం చేయాలంటే నీకు కుదిరినప్పుడల్లా లేడీస్ జెంట్స్ డజంట్ మ్యాటర్, మీరు ప్రిపేర్ చేసుకుని ఇంట్లో మంచిగా చపాతీ మనకి ఏదైనా సరే కానీ ఆలు పాలకూర ఆలుగడ్డ కలిపి ఏదైనా కర్రీ మంచి చేసుకొని అది మీరు దానం ఇస్తూ ఉండండి. ఎవరికైనా సరే నెలలో ఒక్కసారి రెండు సార్లు మీకు కుదిరినప్పుడల్లా ఇస్తూ ఉండండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి మీకు. అలాగే ఎవరైతే ధనుర్రాశి వారు శనివారం రోజు పుట్టారో వీళ్ళు ఏం చేయాలి అంటే మీరు కనీసం నెలలో ఒక్కసారి అయినా సరేనే ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఏదైనా నిర్మానుష ప్రాంతం దగ్గరికి వెళ్ళండి. నిర్మానుష ప్రాంతం దగ్గరికి వెళ్ళి మంచిగా మీరు ఇంట్లోకి వెళ్ళేటప్పుడే మంచిగా ఇది గోధుమ పిండి చక్కెర దాంట్లో కొంచెం ఏం చేయాలంటే మిషిరి అనేది కొంచెం దాంట్లో కలపండి. కలిపేసి అది కొంచెం ఈ క్వాంటిటీలో కలపండి. కలిపి ఎక్కడైనా నిర్మానుష ప్రాంతం, మీ ఇంటికి ఉత్తర దిశ అంటే నీ ఇల్లు ఉంది, నీ ఇంటికి నార్త్ సైడ్ ఎటన్నా ఏదన్నా ఓపెన్ ప్లేస్కి వెళ్ళిపో. ఆ ఓపెన్ ప్లేస్ దగ్గర ఏదైనా చెట్టు కింద అది వేసేసి అవి ఆ పక్షులు ఏది తిన్నా నీకు రాహు నెగిటివ్ న్యూట్రల్ అయిపోతాడు. మీరు అనుకున్న పనులు ప్రతి దాంట్లో సక్సెస్. అలాగే ఎవరైతే ధనుర్రాశి వారు ఆదివారం రోజు పుట్టారో వాళ్ళు బెస్ట్ రెమెడీ ఏంటంటే మీరు కుదిరినప్పుడల్లా మనకి ఈ వర్షాకాలం వచ్చినప్పుడు ఎవరికైనా గొడుగులు దానం ఇస్తూ ఉండండి. గొడుగులు దానం ఇవ్వండి. ఒక 2 ఇస్తారా, 3 ఇస్తారా, ఎవరికైనా. పర్టికులర్ ఏంటంటే ట్యూస్డే ఆర్ సాటర్డే, ఈ 2 రోజులల్లో నీకు కుదిరినప్పుడల్లా సంవత్సరంలో మనకు 3 నెలలు వస్తుంది. ఆ 3 నెలల్లో నెలకు ఒకసారి ముగ్గురికి నలుగురికి, లేదు నా బడ్జెట్ ఉంది 100 రూపాయలకు ఒక గొడుగు దొరుకుతుంది మనకి. నీ బడ్జెట్ ఒక 500 ఉందని 500 తీసుకో, 5 తీసుకో, తీసుకెళ్ళి వాళ్ళకి ఎవరికైనా దానం ఇస్తుండు. అప్పుడు చూడు నీకు ఈ ధనుర్రాశి వారు ఆదివారం రోజు పుట్టిన వాడికి అదృష్టం తోడవుతుంది. కాబట్టి ఇట్లాంటివి చాలా రెమెడీస్ ఉంటాయి, కొన్ని ప్రికాషన్స్ ఉంటాయి. అలాగే మనకి కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. మనం వెహికల్ తీసుకోవాలంటే ఎప్పుడు తీసుకోవాలి, గోచార రీత్యా చూసుకుంటున్నాం, అసలు దశాంతర దశ ఏం నడుస్తుంది, ఇది పర్ఫెక్ట్ టైమా కాదా, అది మనం తెలుసుకొని చేసినట్టయితే ఆ వస్తువు మనకి ఇంట్లోకి వచ్చిన తర్వాత అదృష్టం ఇంకా రెండింతలు ఎక్కువ అవుతుంది. కానీ నెగిటివ్ టైంలో తీసుకురావటం వల్ల యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతాయి, పేరు బదలాం అవుతుంది. అందుకని ఏంటంటే ఒక వస్తువుని తీసుకొచ్చేటప్పుడు ఇప్పుడు 4 వీలర్ అనుకో, 2 వీలర్ అనుకో, అది నీకు ఇంట్లోకి వస్తున్నప్పుడు ఏం తెలుసా, రాహు వస్తున్నాడు, కుజుడు వస్తున్నాడు, శని వస్తున్నాడు, ముగ్గురు వస్తారు ఇక్కడ. కాబట్టి వాళ్ళని ఎప్పుడు ఆహ్వానించాలి మనం ఇంట్లోకి, ఇది నాకు పర్ఫెక్ట్ టైం అయినా, ఏ టైము, ఏ డేటు, ఏ రోజు తీసుకోవాలి అని మనం తెలుసుకొని చేస్తే ఎంత బాగుంటుంది. మన లక్కీ డేట్స్ ఏంటిది, లక్కీ నెంబర్స్ ఏంటిది, లక్కీ కలర్స్ ఏంటిది, ఏ బ్రాండ్లో మనం వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే సింపుల్గా నాకు ఇప్పుడు నేను అన్నాను, నా దగ్గర ఉంటే మ్యాక్సిమం మహీంద్రా లేదా టొయోటా ఉంటుంది, రెండే ఉంటాయి మ్యాక్సిమం, లేదంటే టాటా, మూడే ఉంటాయి. అంటే మా పదంలోనే నేను ఎక్కువ నేను తిరగాలి అంటే అదే బ్రాండ్లో తిరుగుతాను. ఆ బ్రాండ్ ఉంటేనే నాకు సపోర్ట్ చేస్తుంది ఆ వెహికల్. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేసి చూసాను, నా దగ్గర హుండై ఉన్నప్పుడు ఎట్లుండే నా పరిస్థితి నేను చూసుకున్నా. దాని తర్వాత హుండై తర్వాత వేరేదేదో కియాదో సంథింగ్ ఉండే, అది కూడా చూసుకున్నాను. వద్దురా బాబు నీకు దండం, నాకు ఉంటే ఇదే చాలు, నువ్వు ఏది సింహరాశి బండి కానీ తులారాశి బండి కానీ ఉంటే నాకు కలిసి వస్తుంది. కాబట్టి నేను అట్లా అదే బ్రాండ్స్ ప్రిఫరెన్స్, హాఫ్ వైట్ కలరే మ్యాక్సిమం ప్రిఫరెన్స్ అంతా నాది వైట్ కలరే. కాబట్టి మీరు కూడా తెలుసుకోండి, అసలు ఒక వస్తువు నువ్వు తెచ్చుకున్నప్పుడు దాని రెండింతల బలాన్ని మనం పెంచుకోవాలి. కాబట్టి ఈ యొక్క జాగ్రత్తలు మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఇంకా డెప్త్గా తెలుసుకోవాలంటే ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోండి, ఫోన్ అపాయింట్మెంట్ అయినా లేదా డైరెక్ట్ అయినా రావచ్చు. అప్పుడు మనకి ఇంకా నేను మీకు అనలైజేషన్ నేను ఎంత పర్ఫెక్ట్ చెప్తానో అప్పుడు మీకు అర్థమవుతుంది.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నెయిల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని ప్రభావం అంటే 7.5 నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం 4 దిశలలో పెట్టలేము. అంటే తూర్పు, దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవతోటి ఉన్న కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్న, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక 41 రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం 41 రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద 11 రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.